నా తమ్ముడి పెళ్లి ఫిక్స్ అయిందనమాట. My cousin brother, అంటే మమ్మీ వాళ్ళ చల్లి కొడుకుది. సో బేసిక్గా ఇందులో ఒక అవుట్ఫిట్ డిజైన్ చేసుకోవాలని అనుకున్నా. ఫైనలీ here commercial స్ట్రీట్కి వచ్చేసామన్నమాట. ఏం చేస్తున్నావు అమ్మా?
గేమ్ ఆడుతున్నా. గేమ్.
అయిపోయింది నాది. బాగానే వర్షం వస్తుంది. ఇప్పుడు మనం ఈ ప్లేస్లో ఓని ఎట్లా వెతుక్కోవాలి అర్థం కావట్లేదు. సో ఇక్కడ వచ్చేసామన్నమాట. Amazing place. నా కాలేజ్ డేస్ నుంచి వస్తున్నా ఇక్కడికి. అంకుల్ నాకు గుర్తుపడతారో లేదో తెలీదు. Hey guys, welcome back to my channel Chandana Segu. Hope you're all doing well. So యాక్చువల్గా ఏంటంటే ఈరోజు మీ దగ్గర టాపిక్ మాట్లాడాల్సింది ఏంటంటే నా తమ్ముడి పెళ్లి ఫిక్స్ అయిందనమాట. My cousin brother, అంటే మమ్మీ వాళ్ళ చల్లి కొడుకుది. సో వాడి పెళ్ళికి అవుట్ఫిట్స్ ఏం వేసుకోవాలి ఏంటి అనేది ఒక కన్ఫ్యూజన్ అనమాట. సో నేనేం చేశానంటే రీసెంట్గా ఆన్లైన్ ఒక ప్లేస్లో వీవర్స్ అనమాట, వాళ్ళ దగ్గర ఒక శారీ నచ్చింది నాకు. అంటే బేసిక్గా ఆ sari, I show you the sari. So ఇదన్నమాట. It's complicated colour కదా. సో ఈ శారీ నేను వాళ్ళ దగ్గర తెచ్చుకున్నాను అనమాట. నాకు చాలా బాగా నచ్చింది, but not to wear as a sari. So బేసిక్గా ఇందులో ఒక అవుట్ఫిట్ డిజైన్ చేసుకోవాలని అనుకున్నా, బట్ చాలా తక్కువ టైం ఉంది. ఇప్పుడు నా ఎవరి దగ్గర నా డిజైనర్స్కి ఇవ్వాలి అంటే కూడా they need some time at least. ఇప్పుడు అంత టైం లేదు. దీన్ని ఏం చేయాలి అని ఆలోచిస్తున్నా. సో నాకు నిన్న ఒక థాట్ వచ్చిందనమాట, దీన్ని లెహంగా లాగా చేపించుకొని ఓని లెహంగా ఓని లాగా వేసుకుందాం అన్నట్టు అనుకున్నాను అనమాట నేను. సో బేసిక్గా ఇది నేను వాడి ముహూర్తంకి వేసుకోవాలని ప్లాన్ చేస్తున్నా. So this is one way. So ఈ శారీ ఎట్లంటే కొంచెం కాంప్లికేటెడ్ కలర్ ఉందన్నమాట. ఒకలాంటి సిల్వరిష్ గోల్డిష్ ఆలివిష్ కలర్ ఉంది. ఓణి దొరకదు.
Pastel colour.
Yeah, pastel colour. So ఓణి దొరకడం కొంచెం కాంప్లికేటెడ్ అని అనిపిస్తుంది. బట్ I think ముహూర్తంకి that will look nice. So actually చెప్పాలి అంటే I'm designing something for myself after very long time. నేను ఈవెన్ నా కాలేజ్ డేస్లో చేసిందే. దాని తర్వాత వరుదిని టైంలో స్టార్టింగ్ ఫ్యూ డేస్ నేను ఏమైనా ఈవెంట్స్ ఉంటే నేను చేసుకున్నా. తర్వాత నాకు అసలు టైం కుదరలేదు ఇప్పటి వరకు. పెళ్లి టైంలో ఒకటో రెండో డ్రెస్ డిజైన్ చేసుకున్నా, అది కంప్లీట్గా చేయలేదు. ఇప్పుడైతే నేను by like from scratch, like literally ఈ పీస్ నుంచి తీసుకొని I have to render everything. So I'm very excited. So అందుకే నేను వీడియో చేద్దాం అనుకున్నా, సో that మీరు కూడా నాతో ట్రావెల్ అవ్వచ్చు. మళ్ళీ ఆ ఏరియాకి వెళ్తే నా కాలేజ్ డేస్ అంతా గుర్తొస్తుంది నాకు. So I'm all excited. మీరు కూడా నాతో పాటు రండి. అవుట్ఫిట్ ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉంటుందో నేను కూడా వెయిట్ చేస్తున్నా, ఏదో అనుకున్నా. Let's see. And also నాకు టైం లేదు అక్కడ. ఈ 1 hour 2 అవర్స్లో స్టిచ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారనమాట టైలర్స్. వాళ్ళ దగ్గర స్కర్ట్ చేపించేసుకుంటే చాలా నాకు, because that's little complicated, కొంచెం టైం పడుతుంది. వాళ్ళు ఎవరైనా అలా చేసి వస్తే మాత్రం హ్యాపీ. ఇంకా బ్లౌజ్ ఒకటి నా డిజైనర్ దగ్గర చేయించుకోవచ్చు ఇలా అని అనుకున్నా. ఫైనలీ here commercial స్ట్రీట్కి వచ్చేసామన్నమాట. సో ఇప్పుడు లెహెంగా ఏంటి అంటే, ఎవరు ఇక్కడ ఈ 1 hour 2 hours stitching ఎవరైతే చేస్తారో వాళ్ళు ఎక్కడ బాగుంటుందో అక్కడికి వెళ్ళి ఫిగర్ అవుట్ చేసుకోవాలన్నమాట. Let's see, let's explore. 2 hours stitching, 1 hour stitching blouses ఇవన్నీ చేస్తారు, కానీ లెహంగా చేస్తారా లేదా నాకు తెలియదు. It might take some more time. మనం వెళ్ళి రిక్వెస్ట్ చేసుకోవాలనుకుంటా. So let's go and figure out. చలో. సో ఇక్కడ ఒక ప్లేస్ దొరికిందనమాట. 1 hour tailoring, 1 hour delivery అని చెప్పారు. I hope they do it. చలో. సో ఫైనలీ ఇక్కడికి వచ్చానమాట. సో వాళ్ళు ఒక 2 అవర్స్లో చేసేస్తా అని చెప్పారనమాట. I'm all excited. It looks like చిన్న ప్లేస్, బట్ చాలా మంది వస్తున్నారు, ఇస్తున్నారు. సో I think బాగా చేస్తారని అనుకుంటున్నా. I really hope, ఎందుకంటే పెళ్లి బట్టలు ఫస్ట్ టైం ఇస్తున్నా ఇలా, నాకు కూడా తెలీదు ఏం చేయను. నా డిజైనర్స్ అందరు బిజీ ఉన్నారు, పండగ time, so I don't have time అని చెప్పి ఇక్కడికి వచ్చానమాట. I really hope they do it well. నాకేమో అనిపిస్తుంది బాగా చేస్తారని చెప్పి, because let's see. कितना टाइम लगेगा भैया?
3 hours.
3 hours.
जैसे can can नहीं चाहिए।
इसमें चाहिए. వామ్మో, కట్ చేశారు, స్టార్ట్ చేశారు. ఫస్ట్ టైం ఇలా ఇస్తున్నా, కొంచెం టెన్షన్గా ఉంది, బట్ వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా చేస్తున్నారు. డెఫినెట్గా బాగానే చేస్తారు అనుకుంటున్నా. సో ఇక్కడ నలుగురు 5 మంది ఉన్నారు అండ్ చాలా తొందర తొందరగా చేసేసి పంపించేస్తుంటూ ఉంటారు అనమాట. ఈ కాన్ఫిడెన్స్లో ఇచ్చా నాకు కూడా తెలియట్లేదు. ఫుల్ టెన్షన్గా ఉంది నాకు, ఎందుకంటే పట్టు శారీ కదా.
ఏం చేస్తున్నావు అమ్మా?
టైం పాస్. గేమ్ ఆడుతున్నా. గేమ్
గేమా?
బోరింగ్ అవుతుంది కూర్చుని కూర్చుని.
ఏంటమ్మా?
బోర్ అవుతుంది కూర్చుని.
అందుకు
గేమ్ ఆడుతున్నా.
ఇదన్నమాట సంగతి. ఇప్పుడు చిన్న పిల్లలు గేమ్ ఆడే కంటే ఎక్కువ ఇలా పెద్ద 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 పిల్లలు గేమ్ ఆడడం ఎక్కువైపోయింది.
వేరే మాకు పని ఏముంది చెప్పు.
మా నాన్న
ఫ్రీ ఉన్నవాడు మేము గేమ్ ఆడుతుంటాం.
కూడా ఇలానే ఫోన్లో గేమ్స్ ఆడతారనమాట.
ఇండోర్ గేమ్స్, అవుట్డోర్ గేమ్స్ అన్నీ ఆడతాం పిల్లలతో.
పక్కన మా అమ్మ మిస్సింగ్, ఏంటని చూస్తున్నారా? ఆమెకు ఆకలేసింది, సో తినడానికి వెళ్ళింది. అలానే నాకు కూడా తీసుకురమ్మని చెప్పాను అనమాట. ఇక్కడ ఆల్మోస్ట్ నా స్కర్ట్ అయిపోతుంది, సో వెళ్ళి చూద్దాం ఎంతవరకు వచ్చింది. ఆల్మోస్ట్ అయిపోయింది. వా, బాగా చేశారు. ఏ ఫైనలీ డన్. చూపిస్తా. బట్ అవునా, <laughs> he's feeling shy. So అదనమాట. సో అదే చెప్తారు కదా, don't judge a book by its cover అన్నట్టు. మంచిగా ఇక్కడ వచ్చి కిత్నా టైం లగా 2.5 hours, 3 hours, 2.5 to 3 hours request చేసినందుకు చేసిచ్చారు. So if you guys want come here, ఆప్కా నామ్ నవాబ్ భయ, మీకు ఇప్పుడు స్క్రీన్లో కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి రండి. And if you're coming here, give them some time, like maybe one day, at least one day. Urgency ఉంటే మాత్రం he might do it, that's it. Otherwise
Friday, Saturday, Sunday.
for these complicated things, Friday, Saturday, Sunday need not come. You can come on Monday, Tuesday or Wednesday. They'll also be free, so they can do it immediately. Else you have to give them some time. But thank you so much bhaiya, it was so nice. ఇక్కడ స్టిచ్ చేసిన వాళ్ళు, let me show you. All credit goes to him, he stitched it. ఆప్కా నామ్?
Kurban.
Kurban భయ్యా, thank you. So it's finally ready. So వేసుకున్నప్పుడు, so it's all done. చాలా బాగా చేశారు. It's very very nice. అయిపోయింది నాది ఫైనలీ. అనుకున్న దానికంటే తొందరగానే అయిపోయింది. మనం ఇప్పుడు నెక్స్ట్ ఓని ఏం చేయాలో చూద్దాం. ప్రైస్ భయ్యా?
1300.
ఓ క్రేజీ, చూసారా? మనం బొటీక్లో ఇస్తే చాలా ఎక్కువ ప్రైస్ వస్తుంది. సో 1300కి వీళ్ళు చాలా మంచిగా ఇలా ఒక డ్రెస్ని రెడీ చేసి ఇచ్చారు, along with this kind of packing and everything. I'm super happy. Oh my god, full వర్షం వస్తుంది అనమాట ఇక్కడ. ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలాసేపు నుంచి పైన ఉన్నాం కదా. బాగానే వర్షం వస్తుంది. ఇప్పుడు మనం ఈ ప్లేస్లో ఓనీ ఎట్లా వెతుక్కోవాలి అర్థం కావట్లేదు. ఫస్ట్ ఇప్పుడు వెళ్ళి మనం గొడుగు తెచ్చుకోవాలి. ఆపోజిట్ స్టోర్లో గొడుగు కనిపిస్తుంది నాకు. I think I should go and get it. నేను గొడుగు వెళ్ళి అడిగేలోపు వర్షం ఆల్మోస్ట్ ఆగిపోయింది అనమాట. గొడుగు అవసరం రాదని అనుకుంటున్నా. ఇంకో 2 మినిట్స్ ఆగితే వర్షం ఆగిపోతుంది, అలానే వెళ్ళిపోవచ్చు. సో యా, వర్షం ఆగిపోయాక వెళ్దాం. వామ్మో చూడండి వర్షం ఎలా ఉందో. It's pouring literally. Oh god, oh my god. అంటే స్కర్ట్ అయిపోయింది, లెహంగా అయిపోయింది అని నేను హ్యాపీగా ఫీల్ అవ్వాలా, లేదంటే వర్షం పడుతుంది <laughs> కాబట్టి నా లెహంగాకి ఓణి లేదు అని నేను సాడ్గా ఫీల్ అవ్వాలా అర్థం కావట్లేదు. ఎందుకంటే చాలా హెవీగా వర్షం పడుతుంది. ఇప్పుడు ఏం చేద్దాం?
నువ్వేం ఇబ్బంది పడొద్దు. పక్కనే డైయింగ్ షాప్ ఉంది. డైయింగ్ షాప్లోనే మెటీరియల్ అంతా దొరుకుతుంది. మెటీరియల్ తీసుకొని డై చేసిస్తారు అప్పుడే. కావాలంటే అక్కడ ట్రై చేస్తామంట.
సో మా అమ్మ ఏమంటుందంటే ఇప్పుడు వేరే స్టోర్కి వెళ్ళి టైం వేస్ట్ చేసుకునే దానికంటే, అంటే ఇప్పుడు వర్షం ఉంది కాబట్టి మనకు ఆప్షన్ లేదు యాక్చువల్గా, వేరే స్టోర్స్లో దొరికే లైక్ రెడీమేడ్ ఓని తీసుకోవచ్చు, ఆర్ మేబీ ఏమంటారు థాన్లో అలాంటి material, I mean colour combination దొరికితే తీసుకోవచ్చు అని అనుకున్నాను. సో యాక్చువల్లీ ఆనెస్ట్లీ చెప్పాలి అంటే ట్రై చేయొచ్చు, బట్ I'm not sure దొరుకుతుంది అని చెప్పి, because of the colour. It's very very different colour అనమాట. సో మా అమ్మ చెప్పినట్టు I think this a right way. మనం పక్కన ఉన్న డైయింగ్ స్టోర్కి వెళ్ళి మనకు కావాల్సిన కలర్కి మంచి మెటీరియల్ తీసుకొని డై చేసేసుకుంటే బెటర్ అనిపిస్తుంది. అక్కడ సిల్క్ కూడా దొరుకుతుందా?
అన్నీ దొరుకుతాయి.
సిల్క్, జార్జెట్, షిఫన్ అన్ని దొరుకుతుంది అనుకుంటా. It's been a while నేను అక్కడికి వెళ్ళి కాలేజ్ డేస్ వెళ్తుండే. అక్కడికి వెళ్ళాలంటే కూడా వర్షం తగ్గాలి, <laughs> అప్పటి వరకు ఇక్కడ ఇంకా I'm glad మా అమ్మ వెళ్ళి తినేసి వచ్చేసింది. అండ్ నాకు కూడా ఒక వడాపావ్ తీసుకొచ్చింది. నేను ఎంత ఆకల్లో ఉన్నా అంటే మీకు వీడియో తీయలేదన్నమాట, తినేశారు. సో పొట్ట కొంచెం ఫిల్ అయింది కాబట్టి it's okay. I think we have to wait for some time and then go to the dyeing shop. So ఇక్కడ వచ్చేసామన్నమాట. అమేజింగ్ ప్లేస్. నా కాలేజ్ డేస్ నుంచి వస్తున్నా ఇక్కడికి. అంకుల్ నాకు గుర్తుపడతారో లేదో తెలియదు, 10 ఏళ్ళు అయిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు పెద్దగా చేసుకున్నారనమాట షాప్ ఇది. అమేజింగ్ మెటీరియల్, మీకు ఏ ప్రైస్లో అయినా ఎంత ఎక్స్పెన్సివ్ అయినా కూడా ఉంది అండ్ వెరీ వెరీ బ్యూటిఫుల్. నేను మీకు ఒకసారి ఫ్యాబ్రిక్ అన్ని చూపిస్తాను చూడండి, నేను డీటెయిల్గా చూపిస్తాను. అండ్ ఇప్పుడు మనం మన బ్లౌజ్ ఇచ్చి చూపిద్దాం, దానికి కరెక్ట్గా మ్యాచ్ చేసి వాళ్ళు డై చేస్తారని. యా, Hello భయ్యా. So I'm looking for oni for this shade, something in olive.
Hello. Yeah. You want something this olive greenish, okay?
Yes, yes, yes,
Okay. You want to dye, then give this olive green.
yes, yes,
For this, we'll match the dupatta, right?
yes.
Okay, one second. This will go very well with this beautiful white.
Okay.
It's a flowy material. It falls very nice.
What material is this?
This is georgette, eh? Viscose georgette plus with machine embroidery done on that, okay?
Okay, okay, perfect. So చూడండి, ఫస్ట్ నాకు నచ్చేసింది. సో వాళ్ళు చూపించిన దాంట్లో this is very beautiful. So ఇది డై చేసిన తర్వాత ఎలా వస్తుందో చూడాలి. Give the best output uncle, I'm looking forward.
And it takes like half an hour's time. Right now, I'll dye it and show you.
Okay, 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 perfect.
See how the color comes, okay?
Yeah,
You wait for 10 minutes, I'll just dye it and bring it for you.
okay, perfect. Yeah, wait చేయాలన్నమాట. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయమని చెప్పారు. ఈ లోపు నేను మీకు ఫ్యాబ్రిక్స్ ఉంది ఒకసారి చూపిస్తా. వీళ్ళ దగ్గర ఎంత బ్యూటిఫుల్గా ఉంది అంటే చూడండి, సో ప్రిటీ. ఎంత థిక్ కావాలంటే కూడా, ఎంత థిన్ కావాలంటే కూడా, ఎలా కావాలంటే అలా పెట్టుకున్నారు. They have so many material and also silk కూడా ఉంది వీళ్ళ దగ్గర. Everything is dyeable. What material is this?
Again, this is pure georgette, flowy material for the sari, for lehenga, for anarkali.
Okay,
Look at this.
wow, very nice.
Beautiful.
It's beautiful. So everything is dyeable, uncle?
Yes, everything is dyeable. Any you want single color or shaded, anything we can do in this.
Everything is dyeable. Okay,
And check one more. This is with the heavy work. Eh? We won't have doing any embroidery on that actually. So these are like, see, look at this party wear. Already work is done on this. So this is for the lehenga. So this beautiful piece with the georgette again. Lovely.
amazing. So ఇవన్నీ కూడా ప్యూర్ జార్జెట్ అనమాట. నేను store the address, number, everything నేను ఇక్కడ డిస్ప్లేలో ఇస్తున్నా చూడండి. You guys can definitely come visit here. Saris, lehengas, onis, whatever, salwar అన్నిటికీ కూడా చాలా మంచి material. And they have n number of options and everything is like very beautiful and very good quality. So వీళ్ళు స్పెషలిస్ట్ ఇన్ ప్రింటింగ్ అనమాట. ఎంత నీట్గా ప్రింట్ చేశారు చూసారు కదా. సో యాక్చువల్లీ నేను ఈసారి యూఎస్కి వెళ్ళే ముందు నేను కూడా కొన్ని శారీస్ ప్రింట్ చేసుకుని వెళ్ళాలి. మా అమ్మది పాత శారీస్ ఉన్నాయన్నమాట, సిల్క్ శారీస్. సో వేసుకుని ఆమెకి బోర్ అయిపోయింది. సో నాకు కొంచెం ప్రింట్ చేస్తే కొంచెం కొత్తగా ఉన్నట్టు అనుకుంటున్నా, అందుకని నేను ప్రింట్ చేద్దాం అనుకుంటున్నా ఇక్కడ. And looks very very nice. ఇప్పుడు మీరు చూసారు కదా, ఓనీ ఆల్మోస్ట్ రెడీ ఉంది అనుకుంటున్నా. వెళ్ళి తీసుకురావడానికి వెళ్ళారు. I'm very excited because చాలా చాలా nice colour and rare colour, నాకు చాలా బాగా నచ్చింది. నేను విజన్ ఏమైతే అనుకున్నానో అలానే వస్తే హ్యాపీ. సో let's see ఎలా వచ్చిందో. Oh God, it's already done. అమేజింగ్గా చేశారు, చాలా బాగా చేశారు. Look at this, half an అవర్లో నేను అనుకున్నట్టే నాకు కావాల్సిన కలర్ వచ్చిందనమాట. Oh my God, I love the material. And నా లెహంగా ఇక్కడే ఉంది కాబట్టి మీరు చూడొచ్చు, పర్ఫెక్ట్ కాంబినేషన్. చూసారు కదా, నాకు చూపించింది ఒక్కటే లైక్ ఒక్కటే చూపించారు and I really like it. So ఇమీడియట్గా చేసి ఇచ్చేసారనమాట. This is like really awesome. Thank you so much. So నాకు చాలా నచ్చింది. అండ్ మీరు చూసారు కదా, నాకైతే ఏమైతే అనుకున్నానో అలానే వచ్చిందనమాట. ఇప్పుడు దానికి బార్డర్ వేసి రెడీ చేపించేద్దాం. అండ్ బ్లౌజ్ ఒకటి ఉంది, మీరు ఇప్పుడు చూసారు కాబట్టి చాలా వర్షం వస్తుంది. So I don't think it's gonna happen any time soon. అంటే ఈ రోజు అవ్వదు, I have to do it tomorrow. నా డిజైనర్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. It's like pretty far from this place, so I don't think ఈ రోజు కుదురుతుంది. సో నా ఈ డ్రెస్ కోసం నేను పడుతున్న తిప్పలు అయితే మీరు చూస్తున్నారు కాబట్టి మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే definitely don't forget to like, share and subscribe my YouTube channel Chandana Segu. And part 2కి wait చేయండి. నా డ్రెస్ కంప్లీట్ అయిపోయాక మీరు చూసి ఎలా ఉందో మీరు కూడా చెప్పండి. ఓకే.